నమస్తే అండి. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం వివాదము ప్రాథమిక విచారణలో సుప్రీంకోర్టు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కొరడా దెబ్బలు తగిలించింది అని చెప్పొచ్చు. వారు చేసినటువంటి పాపానికి కొరడా దెబ్బలతో సమాధానం చెప్పింది అని అనవచ్చు. సుప్రీంకోర్టు ధర్మాసనం బెంచ్ మీద బిఆర్ గవాయి గారు అలాగే విశ్వనాథన్ గారు వీరిద్దరూ ఏపీ ప్రభుత్వాన్ని ఊపిరాడనివ్వలేదు. టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా గారు హాజరయ్యారు. ప్రశ్నల మీద ప్రశ్నలు గుప్పిస్తుంటే దిక్కులు చూడటం తప్ప కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి సోలిసిటర్ జనరల్ అలాగే టీటీడీ తరపున ఉన్నటువంటి వారికి ఊపిరాడకుండా చేసేశారు. అయితే నెయ్యిలో కల్తీ జరిగింది, ఎన్డీడీబీ రిపోర్ట్లు కూడా ఎక్కడా కనిపించలేదు. కల్తీ జరిగిందని మీరు ఎలా చెప్తారు అని సూటిగా ప్రశ్నించింది. అయితే దీని మీద నిరాధారమైనటువంటి ఏ ఆధారంతో చంద్రబాబు ఆరోపణలు చేశారు, ప్రకటనలు చేశారు నెయ్యిలో కల్తీ జరిగిందని? మీ టీటీడీ ఈవో గారేమొచ్చి స్వయాన ఒక మీడియాతో నెయ్యిలో కల్తీ జరగలేదని ఆయన చెప్తుంటే, మీ ముఖ్యమంత్రి గారేమొచ్చి చంద్రబాబు గారు నెయ్యిలో కల్తీ జరిగింది, జంతువుల కొవ్వు కలిసింది, దాంతో లడ్డూ ప్రసాదం తినేశారు అని చెప్తుంటే ఎవరిది ఇక్కడ నిజం? ఎందుకు ఇట్లాంటి ఆధారాలు ఏమైనా మీ బా మీ చంద్రబాబు గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయా? ఆ రిపోర్ట్లో ఏమైనా అది తెలియచేయలేదు కదా, ఫ్యాట్ కలిసింది, యానిమల్ ఫ్యాట్ కలిసింది అన్నటువంటిది అక్కడ లేదు కదా. ఈ విధంగా ఎందుకు ఇట్లాంటి అభిప్రాయం మీరు చేస్తున్నారు? అలాగే నెయ్యిలో కల్తీ కలిసింది అంటే గనుక వాళ్ళు ఎంతటి వారైనా, ఎటువంటి వారైనా, ఎంత పెద్దవారైనా, బ్రహ్మదేవుడైనా సరే ఎఫ్ఐఆర్ చేయండి, వాళ్ళని లోపలేయండి, కఠినంగా శిక్షించండి. విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఆ అపవాదు చేశారు అని అంటే వాళ్ళని కఠినంగా ఏ శిక్ష అయినా కూడా వేయండి. నూట నలభై కోట్ల హిందువుల మనోభావాల విశ్వాసాలతో ఆడుకోవటానికి వీళ్ళెవరు? వీళ్ళకెవరు అధికారం ఇచ్చారు? కానీ లేని పక్షంలో, కల్తీ కలవని పక్షంలో ఈ శిక్ష ఎవరు అనుభవిస్తారో చెప్పాలి. చంద్రబాబు గారు సూటిగా ఒక ప్రశ్న మీకు, హిందువులలో హిందువుల మనోభావాలతో ఆడుకున్నారు, లడ్డూలో కల్తీ జరగలేదని టీటీడీ తరపున చెప్పినప్పుడు చెప్పిన సందర్భం అందరికీ తెలిసిందే. అలాగే మీ న్యాయవాదులు ఎఫిడవిట్లో కూడా సుప్రీంకోర్టుకు సమర్పించారు, లడ్డూలో కల్తీ జరగ అంటే నెయ్యిలో కల్తీ జరగలేదు, కల్తీ జరగని నెయ్యి లడ్డు లడ్డూలో కల్తీ జరగలేదని. సుప్రీం ధర్మాసనం కూడా మిమ్మల్ని పదే పదే ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి మిమ్మల్ని ఆక్షేపించింది, కల్తీ కల కలవలేదు అని ఖచ్చితంగా సుప్రీంకోర్టు మాట్లాడింది. కాబట్టి చంద్రబాబు గారు దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? నూట నలభై కోట్ల మంది మనోభావాలను దెబ్బతీసే రైట్ మీకు ఎలా వచ్చింది? ఆధారాలు లేని మాటలు మాట్లాడినందుకు నూట నలభై కోట్ల హిందువులను దెబ్బతీసే అధికారం మీకు ఎవరిచ్చారు?
దీనికి గాను మీకు ఈ శిక్ష పడాల్సినటువంటి అవసరం ఉంది. మీరు దీనికి సంబంధించి బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రిగా రాజ్యాంగ పదవిలో ఉండేటటువంటి హక్కు లేదని, దీనిపై రాజీనామా చేయాల్సిందేనటువంటి విషయము నెటిజన్లు ఇప్పుడు అంటున్నారు, డిమాండ్ చేస్తున్నారు. గతంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ నుంచి బస్సుల బస్సులను జాతీయం చేసేటటువంటి అంశం మీద నీలం సంజీవ్ రెడ్డి గారు రాజీనామా చేసేశారు ముఖ్యమంత్రి పదవికి. ఈ పదవిలో ఒక్క క్షణం కూడా ఉండనని తప్పుకున్నారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కూడా వైద్య కళాశాలల విషయం మీద హైకోర్టు ఇచ్చినటువంటి దానికి ఆయన రాజీనామా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇవాళ చంద్రబాబు గారు మీరు ఒక్క విషయం కూడా, ఒక్క నిమిషం కూడా పదవిలో ఉండటానికి అనర్హులు. వంద రోజుల పరిపాలన పూర్తయింది, నాలుగు మాసాల పరిపాలన పూర్తయినటువంటి సందర్భంగా మీ విజయంగా చెప్పుకోవటానికి ఒక్క విషయం కూడా కూడా లేదు. సూపర్ సిక్స్ అన్నారు, అమలు చేస్తామన్నారు, ఇప్పుడు దానికి నోచుకోలేనటువంటి పరిస్థితి. ఇప్పుడు లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయ్యింది. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాము చేస్తున్నారు. వరదల్లో నష్టపోయినటువంటి వారికి ఈ వేళ వరకు కూడా ఏ న్యాయం చేస్తారో చెప్పలేనటువంటి పరిస్థితి. ఈవేళ కలెక్టర్ ఆఫీస్ దగ్గర దగ్గరకు వెళితే వేల మంది సంఖ్యలో క్యూలో ఉండి మాకు తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, మాకు స్వచ్ఛంద సంస్థలు వాళ్ళో వీళ్ళో ఇచ్చినవి తప్ప ప్రభుత్వ పరంగా మాకు ఏమీ కూడా అందడం లేదు సరిగా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి తెలిసిందే. వీటన్నింటిలో చెప్పుకోవడానికి మీకు ఒక్క విజయం లేకపోవడంతో శ్రీవారి లడ్డూ వివాదాన్ని తెరపైకి తీసుకువచ్చి నూట నలభై కోట్ల మంది హిందువుల మనోభావాలు, విశ్వాసాలను దెబ్బతీశారు మీరు. మీరు ఒక్క నిమిషం కూడా ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ముఖ్యమంత్రిగా కొనసాగేటటువంటి అర్హత లేదని ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయము. రాజీనామా చేయాల్సిందే అనేటటువంటి పలువురు డిమాండ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు మీకు చెంపపెట్టులా మీరు భావించాలి. మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు కొరడా దెబ్బలుగా భావించాలి మీరు. కాబట్టి దీనికి సంబంధించి దీని బాధ్యత మీరే పూర్తిగా వహించాలి అని ఇప్పుడు పలువురు డిమాండ్ చేస్తున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారిని కూడా ఒక్క ప్రశ్న అడుగుతున్నాం. పాప ప్రక్షాళన దీక్ష చేస్తున్నారు, దేనికోసం చేస్తున్నారు? ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు తరువాత, ప్రాథమిక విచారణ తరువాత పాప ప్రక్షాళన ఏ విధంగా చేస్తారో చెప్పాలి, ఏ దీక్ష చేస్తారో చెప్పాలి. మీరు చేసినటువంటి పాపానికి గాను ఎన్ని గుళ్ళలో మోకాళ్ళ మీద కూర్చొని శుభ్రం చేస్తారో, ఊడుస్తారో, మరి ఈవేళ ఏం చేస్తారో మీరు చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు.
దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? చంద్రబాబు గారు చేసినటువంటి ప్రకటనకు వత్తాసు పలుకుతూ చంద్రబాబు గారికి ఈ క్రెడిట్ అంతా వెళ్ళిపోతుందేమో అని చెప్పేసి, ఈ క్రెడిట్ నాకు కూడా కావాలని చెప్పేసి ఇలాగ దీక్ష అని, పాప ప్రక్షాళన దీక్ష అని, లేకపోతే సంప్రోక్షణ అని, లేకపోతే హిందూ సనాతన ధర్మం అని ఇట్లాంటివి తెర మీదకి తెచ్చి మతాలను రెచ్చగొట్టే విధంగా మీరు వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితులు. హిందువులు మీరు ఎలా హిందువులను ఎలా మీరు ఇలా చేస్తారు, క్రిస్టియన్స్ అయితే ఎలాగైనా, మహమ్మదీయులైతే ఎలాగైనా ఉంటుందా అని హిందువులను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. ఇప్పుడు ఈ తీర్పు తర్వాత, ఈ ప్రాథమిక విచారణ తర్వాత మీరు ఏ ప్రక్షాళన చేస్తారు, ఏం చేస్తారు, దీనికి నైతిక బాధ్యత మీరు కూడా వహించి మీరు కూడా పదవి నుంచి తప్పుకోవాలి, రాజ్యాంగ పదవికి రాజీనామా చేయాలి అని ప్రజలు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక బీజేపీ అధ్యక్షురాలు, పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి గారి విషయానికి వస్తే తిరుపతి తిరుమలలో అపచారం జరిగి జరిగిపోయింది, ఘోరమైనటువంటి అపవాదు జరిగిపోయింది, అపవిత్రం అయిపోయింది అని చెప్పేసేసి ఊదరగొడుతూ వస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని ఒకటే ఆడిపోసుకుంటూ విమర్శిస్తూ తిడుతూ వస్తున్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎందుకండి? ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ప్రాథమిక విచారణలో ఎలా జరిగింది, ఏం జరిగింది? కాబట్టి అనవసర ఆధారాలు లేనటువంటి ప్రకటనలు చేసి నూట నలభై కోట్ల మంది భక్తుల విశ్వాసాలు, హిందువుల విశ్వాసాలను దెబ్బతీసే ప్రకటనలు చేసినందుకు మీరు బాధ్యత వహించి మీరంతా కూడా ఈ రాజ్యాంగ పదవుల్లో ఉండకూడదు, కాబట్టి మీరు రాజీనామా చేయాలి మీ పదవులకు అని చెప్పేసేసి పలువురు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. మీరు పరిపాలనను గాలి కొదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ చేసుకొని దేవుణ్ణి మధ్యలోకి లాగి దేవుడి మీద రాజకీయాలు చేసి లబ్ధి పొందాలనుకోవటం ఇది సరైనటువంటి విషయం కాదు అని చెప్పి ప్రజలు ఇప్పుడు అనుకుంటున్నటువంటి విషయము. అలాగే సుప్రీంకోర్టు కూడా చెంపపెట్టులాగా కొరడా దెబ్బలు తగిలించినట్లుగా కూడా ఇట్లాంటి ప్రకటనలు చేయటం ఏంటి? నూట నలభై కోట్ల మంది హిందువులతో ఆడుకోటే ఆడుకునే హక్కు అధికారం ఎవరిచ్చారు అన్నటువంటి విధంగా చెంప చెల్లుమనిపించేలాగా వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. కాబట్టి దీనికి పరిపాలన రాజకీయ పరంగా ఏమైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి తప్పులు ఉంటే అవి వెలికి తీసి శిక్షించేలాగా చేయండి. కానీ ఏమీ లేక నిరాధారమైనటువంటి మీ విజయం లేక, ఒక్క విజయం కూడా ఈ నాలుగు మాసాలలో లేక ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేసి జగన్మోహన్ రెడ్డిని రాజకీయంలోంచి తప్పించే ప్రయత్నం చేయటానికి ఇట్లాంటి పాలిటిక్స్ అవసరం లేదు, నేరుగా ఎదుర్కోండి అని ఇప్పుడు ప్రజల్లో ఉన్నటువంటి భావన. ఇది ఒక విధంగా జగన్మోహన్ రెడ్డికి మీరు ఇలా చేయడం వల్ల కలిసి వచ్చేదే అని అనుకుంటున్నారు ఇప్పుడు జనం. జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా కొంత ఇప్పుడు సింపతి పెరిగేటటువంటి అవకాశం కల్పిస్తున్నారు మీరే. కాబట్టి దీనికి బాధ్యత మీరే వహించాలి, మీరే బాధ్యత వహించి ఏం చేస్తారో నిర్ణయం చేయాలి. నమస్తే. దీనిపైన మీ కామెంట్ తెలియజేయండి.